సో ఇప్పుడైతే మనం మొత్తం క్లీనప్ చేసేసి దీంట్లో ఏంటంటే garlic farming చేద్దాం అనుకుంటున్నాం. ఇక్కడ చూడండి, ఒక్క టమోటా చెట్టే అనమాట, ఇవన్నీ కూడా బాగా వచ్చింది. ఇక్కడ చూడండి, మేము ఇది తీస్తా ఉంటే ఇక్కడ వచ్చింది అనమాట. ఇది గొల్లబామ అంటారు తెలుగులో కదా. ఇక్కడ మనకి అంత ఆకులు అవన్నీ ఉన్నాయి కదా, సో అవన్నీ మనం మట్టిలో లోపల బాగా కలిపేసేస్తే ఏమవుతుంది, కంపోస్ట్ అయిపోతుంది అనమాట. సో ఆర్గానిక్ వేలోనే నీ కంపోస్ట్ అయిపోతుంది. ఇక్కడ చూడండి, మట్టిని మనం పెకిలించి ఇట్లా చేద్దామనేసి చూస్తుంటే ఇక్కడ చూడండి ఎన్ని అర్థవామ్స్ వచ్చాయి మనకి. సాయిల్ లూజ్ చేశాక మనకేంటంటే మేమైతే ఇది ఆర్గానిక్గా తెచ్చుకున్న ఇది మష్రూమ్ సాయిల్ వేస్తున్నాము. సో ఇంకా ఈసారి ఏంటంటే కొత్త వెరైటీ ట్రై చేస్తున్నాము. ఇది చూడండి, ఇది మనకు పైకి ఉండాలి, ఇది కిందికి ఉండాలన్నమాట. హలో వ్యూవర్స్, మీరందరూ చాలా బాగున్నారు అనుకుంటున్నాము. ఈరోజు మనకైతే సైడ్ యార్డ్లో ఇక్కడ ఉన్నాయి కదా వెజిటబుల్ బెడ్స్, దీంట్లో ఏంటంటే మనం ఎక్కువగా ఆకుకూరలు వేసేవాళ్ళము. సో ఇప్పుడైతే మనం మొత్తం క్లీనప్ చేసేసి దీంట్లో ఏంటంటే garlic farming చేద్దాం అనుకుంటున్నాము. ఎవ్రీ ఇయర్ మేము ఏంటంటే మా ఇంటికి అటు సైడ్ వేసేవాళ్ళము. సో ఇప్పుడు ఏంటంటే ప్రజెంట్ ఇక్కడ మనకి ఇక్కడ వేస్తే సన్లైట్ పడుతుంది, అదేవిధంగా మనం వాటర్ పట్టుకోవడానికి కూడా బాగుంటుంది అని చెప్పేసి ఇక్కడ స్టార్ట్ చేస్తున్నాము. ప్రస్తుతానికైతే మనకి ఇదంతా ఉంది కదా, ఇంత క్లీనప్ చేసేస్తాము ఇప్పుడైతే. ఇంకా మనకైతే కొన్ని రోజులు వస్తాయి ఇవి కూరగాయలు ఆకుకూరలు అన్నీ. కాకపోతే ఏంటంటే మనకి ఇక్కడ గార్లిక్ పంట రావడానికి మనకు దాదాపుగా 6 నుంచి 7 నెలల పైన పడుతుంది అనమాట. సో ఇక్కడ చలి ఎంత మంచు ఎక్కువగా ఉంటుంది కాబట్టి. సో ఇప్పుడు ఏంటంటే మనకి ఎప్పుడైనా సరే గార్లిక్ ఇది స్టార్ట్ చేసేది ఏంటంటే మనకు ఫ్రీజింగ్ స్టార్ట్ అవుతుంది అనగా ఒక 6 to 8 weeks ముందు స్టార్ట్ చేయాలన్నమాట. సో ఇక్కడ ఏంటంటే మేము కొంచెం చలి మంచు ఎక్కువ ఉండే ప్రాంతం కదా మాది. సో మాకు ఫ్రీజింగ్ స్టార్ట్ అవుతుంది అని చెప్పేసి ఇప్పుడు స్టార్ట్ చేసేసాం మేము క్లీనప్ చేయడం ఇవంతా కూడా. ఇక్కడ చూడండి, ఒక్క టమోటా చెట్టే అనమాట, ఇవన్నీ కూడా మనకు టమోటా కాయలు అయితే బాగా వచ్చింది. సో ఏవైతే మంచిగా ఉన్నాయో అవి తీసేసుకొని మిగతా అయితే తీసేస్తున్నాము. మాకు ఇంత బాగా వచ్చిన టమాటా చెట్టుని పడేయడం కష్టంగానే ఉంది, బట్ కాకపోతే తప్పదు, ఎందుకంటే మనం ఏదో ఒక ప్లేస్ యూటిలైజ్ చేసుకోవాలి కదా మనం గార్లిక్ చేయడానికి. సో అందుకోసం అనేసి ఈ ప్లేస్ చూసుకున్నాం అనమాట. చూడండి, మనకి ఇంత ఈ చెట్టుకి ఇన్ని కాయలు ఉన్నా కూడా ఏంటంటే మనకు నో యూజ్ అనమాట. ఎందుకంటే ఒక 1 వీక్ తర్వాత మనకు చలి వల్ల మొత్తం అయితే ఎలాగో పోతాయి అనమాట. అప్పుడే ఆల్రెడీ లైట్గా మంచులాగా స్టార్ట్ అయింది మార్నింగ్ టైమ్స్ మాకు. ఇక్కడ చూడండి, మేము ఇది తీస్తా ఉంటే ఇక్కడ వచ్చిందనమాట. ఇది గొల్లబామ అంటారు తెలుగులో కదా, ఇంగ్లీష్లో గ్రాస్ హోపర్ అంటారు. ఇక్కడ చూడండి, చాలా పచ్చి టొమాటోలు అయితే వచ్చేసాయి మన కిందకి. సో ఇవి ఎలాగో ఎటు పండవు కదా 1 వీక్లో, సో అందుకోసం అని చెప్పి మొత్తం అయితే క్లీన్ చేసేస్తున్నాము.
కొంచెం వర్షాలు అవి పడడం వల్ల కొంచెం మట్టి అయితే తాముగా ఉంది. ఇక్కడ మనకి అంత ఆకులు అవన్నీ ఉన్నాయి కదా, సో అవన్నీ మనం మట్టిలో లోపల బాగా కలిపేసేస్తే ఏమవుతుంది, కంపోస్ట్ అయిపోతుంది అనమాట. సో ఆర్గానిక్ వేలోనే నీ కంపోస్ట్ అయిపోతుంది. మేమేంటంటే ఎవ్రీ ఇయర్ ఇవంతా పీకుతాం కదా చెట్లు, అవన్నీ కూడా వింటర్లో మొత్తం అన్నీ ఇట్లా మట్టి ఇట్లా తవ్వి దాని లోపల వేసేస్తాము. సో అది నెక్స్ట్ ఇయర్ మన సమ్మర్ వచ్చే లోపల బాగా కులిపి కంపోస్ట్ అయిపోతుంది అనమాట. సో ఆ విధంగా మనం బాగా మట్టిని సారవంతం చేసుకోగలిగాం మేము. ఇక్కడ చూడండి, మట్టిని మనం పెకిలించి ఇట్లా చేద్దామనేసి చూస్తుంటే ఇక్కడ చూడండి ఎన్ని అర్థవామ్స్ వచ్చాయి మనకి. సో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు భూమి ఎంత సారవంతమైందనేది. మనకేంటంటే కొన్ని ప్లేసెస్లో అర్థవామ్స్ కూడా సపరేట్గా అమ్ముతారన్నమాట. నాకైతే భయంగా ఉంది ఇవన్నీ చేస్తుంటే ఎక్కడ వాటికి పాపం డ్యామేజ్ అవుతుందని. సో మనకైతే ఫస్ట్ స్టెప్ ఏంటంటే మనము garlic farming చేసే ముందు మనకంతా మట్టిని బాగా పెకిలించేసి బాగా లూజ్ చేసుకోవాలన్నమాట. సో మనమైతే ఫస్ట్ స్టెప్ ఇది చేస్తున్నాం. ఇప్పుడు సాయిల్ లూజ్ చేశాక మనకేంటంటే మేమైతే ఇది ఆర్గానిక్గా తెచ్చుకున్న ఇది మష్రూమ్ సాయిల్ వేస్తున్నాము. సో మనకైతే అవసరం ఏం లేదు, బట్ కాకపోతే ఇది ఉంటే బెటర్ అనమాట. మేము ఏంటంటే ఎవ్రీ 2 years once మేము ఇది కంపోస్ట్ ఇవన్నీ కూడా చేంజెస్ చేస్తామన్నమాట. హార్స్ మాన్యూర్ ఇట్లా ఇది ట్రై చేస్తూ ఉంటాం అనమాట, కంప్లీట్గా ఆర్గానిక్గా అనమాట. సో ఇలా మష్రూమ్ సాయిల్ వేసాక మొత్తం అయితే మనం మట్టిని బాగా మిక్స్ చేసుకుంటాము. చూడండి ఎంత బాగా లూజ్గా ఉందో మట్టి. సో ఇలా ఉన్నప్పుడు ఏంటంటే మనం ఈజీగా మనం గార్లిక్స్ అవి చేసేయచ్చు, మనము క్లోవ్స్ లోపల పెట్టేయచ్చు. నెక్స్ట్ మెయిన్ ఇంపార్టెంట్ స్టెప్ ఏంటంటే మనం గార్లిక్ ఏదైతే మన వెల్లుల్లి ఉంది కదా దాన్ని పిక్ చేసుకోవడం అనమాట. సో మేము ఏంటంటే ఎవ్రీ లాస్ట్ 4 నుంచి చేస్తున్నాము. ఎవ్రీ ఇయర్ ఏంటంటే మేము పిక్ చేసుకుంటాం అనమాట. లైక్ కాస్ట్కో, శామ్స్ ఇలా ట్రై చేసాము. సో అవైతే మాకు బాగా వచ్చాయి. కొన్ని ఏంటంటే మేడ్ ఇన్ చైనా అనేటివి ఉన్నాయి, అవి కూడా ఎక్స్పెరిమెంట్ చేసాము. బట్ అవైతే మనకు వింటర్ సర్వే అయ్యి మంచు తట్టుకొని రాలేదనమాట. సో ఇంకా ఈసారి ఏంటంటే కొత్త వెరైటీ ట్రై చేస్తున్నాము. ఇదేంటంటే ఇక్కడ లోకల్ గ్రోన్ ఫార్మ్స్ ఉంటాయి కదా, వాళ్ళ ఫార్మర్స్ నుంచి తెచ్చుకున్నాం అనమాట. సో అలా తెచ్చుకొని మేమైతే చేస్తున్నాము. సో చూడండి, మనం పిక్ చేసుకోవడంలో ఇట్లా హెల్దీగా బాగుండేది పిక్ చేసుకోవాలన్నమాట. అందులో కూడా చూడండి ఒక్కొక్కటి పాయ ఎంత పెద్దగా ఉందో.
ఇక్కడ చూడండి పాయ, ఇదేంటంటే మనకు తోలు ఉండి కూడా పెట్టచ్చు, లేదంటే తోలు తీసి కూడా పెట్టచ్చు. మనకు ఫాస్ట్గా జర్మినేట్ అవ్వాలంటే ఇలా తోలు తీసి పెట్టాలన్నమాట. మనకు కొందరు ఏంటంటే ఇంకా ఇంట్లో కూడా మొలకలు ఎత్తించి తర్వాత చేయొచ్చు అనమాట. బట్ మాకేంటంటే ఇంకా టైం ఉంది కదా, వచ్చేస్తుంది అని చెప్పేసి చూస్తున్నాము. సో ఇది చూడండి మనం ఎలా ప్లాన్ చేస్తామో చూపిస్తాము. అయితే అట్లీస్ట్ మనము 4 to 5 inches లోపలికైతే పెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే మన పాయ ఒక్కొక్క పాయ ఒక్కొక్క దాంట్లో పెడతాము. సో అది కూడా ఏంటంటే 4 to 5 inches ఇట్లా మనకు గ్యాప్ ఇచ్చుకొని పెట్టుకుంటూ వెళ్ళాలన్నమాట. మనకేంటంటే ఇట్లా బల్బ్స్ మనం ఇది నాటడానికి కోసం ఏంటంటే కొన్ని ఉంటాయన్నమాట, టూల్స్ ఉంటాయి. సో అవి మనం దాంట్లో ఎగ్జాక్ట్గా మెజర్మెంట్స్ అన్నీ ఇస్తారనమాట. కానీ ఏంటంటే మేము అవి ట్రై చేసాము, కాబట్టి కొంచెం ఎఫర్ట్స్ అనమాట అవి. సో అదే గడ్డపార అయితే కొంచెం ఈజీగా ఉంటుంది, బాగా మట్టి లూజ్ అయితే అనమాట. చూడండి ఎంత ఈజీగా వెళ్ళిపోతుందో. సో ఇక్కడ చూడండి మనకి ఇది కనపడుతుంది కదా, ఇది పైకి ఉండాలి, ఇది కిందికి ఉండాలన్నమాట. మనకు ఎంత పెద్దగా ఉంటే ఏంటంటే అంత బాగా వస్తుంది అనమాట. ఒక్కొక్క దానికి ఒక్కొక్క బల్బ్ వస్తుంది అనమాట. సో మనమైతే ఇప్పుడు స్టార్ట్ చేద్దాము. ఇది చూడండి, ఇది మనకు పైకి ఉండాలి, ఇది కిందికి ఉండాలన్నమాట. సో ఇక్కడ ఏంటంటే మేము ఉండేది వచ్చి జోన్ 6B అనమాట. సో మీకున్న జోన్స్ ప్రకారం ఏంటంటే గ్రౌండ్ ఫ్రీజ్ అయ్యే ముందు ఒక 6 వీక్స్ ముందు కూడా చేయొచ్చు అనమాట. ఇంకా టైం అయితే ఉంది కొన్ని జోన్స్, ఎందుకంటే మనకు డిసెంబర్ అట్లనే మంచి స్టార్ట్ అవుతుంది కాబట్టి. సో మీరైతే దానికి అనుగుణంగా అయితే మీరు చేసుకోండి. సో మేమైతే వింటర్లో ఇవి చేసాము. సో మీరున్న ప్లేసెస్లో మీరైతే వింటర్లో మీరు ఏమేమైతే వేస్తారో కింద కమెంట్స్లో ప్రొవైడ్ చేయండి, మేము కూడా తెలుసుకుంటాము. సో ఇప్పుడైతే మనం ఇవి మొలకలు రావడానికి మనకైతే 10 నుంచి 15 రోజులు పడుతుంది అనమాట. సో మనకేంటంటే వెరీ లో మెయింటెనెన్స్ అనమాట. మనకి అసలు వాటర్ కూడా పట్టాల్సిన అవసరం ఏమి ఉండదు అనమాట. ఎక్కువగా ఎప్పుడైనా వర్షాలు పడి దాంతోనే సర్వైవ్ అయిపోతాయి. మనకు వన్స్ మనం స్ప్రింగ్ స్టార్ట్ అయినప్పుడు ఏంటంటే అప్పుడు మనం వాటరింగ్ చేస్తూ వస్తే మనకి ఇది రావడానికి దాదాపుగా 6 to 8 months పడుతుంది అనమాట. మాకు జూన్ జూలై ఆ టైం కంతా మనకైతే హార్వెస్ట్ రెడీగా ఉంటుంది. సో ఇవన్నీ మేము ఇంకా కమింగ్ డేస్లో అప్డేట్స్ అన్ని ఇస్తూ ఉంటాం అనమాట. మీరు అప్పటి వరకు అయితే మన ఛానల్ చూస్తూ ఉండండి. మీకు కానీ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ చూస్తూ ఉండండి. విత్ the signing up మీ వీరా. జై కిసాన్, జై హింద్.